Welcome to our channel. మహా భాగ్యంతో ఈ రాశుల వారి ఇల్లే స్వర్గం. అందులో మీ రాశి ఉందో చెక్ చేసుకోండి. ప్రస్తుతం గ్రహ సంచారం రీత్యా కొన్ని రాశుల వారి జీవితాల్లో ఊహించిన శుభపరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ జీవితం ఊహించిన మలుపులు తిరుగుతుంది. శుభగ్రహాలైన గురు, చంద్రులు, శుక్రులు సంచారం వల్ల మిథునం, కర్కాటకం వంటి శుభస్థానంలో జరుగుతున్నప్పుడు ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలు ఏర్పడతాయి. వృషభం, మిథునం, సింహం, కన్యా, తుల, ధనుసు రాశుల వారి కుటుంబ జీవితంలో ఊహించిన మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగించడం, ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం రావటము, కుటుంబ సభ్యుల విషయంలో శుభవార్తలు వినడము, ఆదాయ వృద్ధి చెందడము, శుభకార్యాలు జరగడం వంటివి జరుగుతూ ఉంటాయి. వృషభ రాశి వారికి కుటుంబ స్థానంలో శుక్రగురులు ఉండటంతో పాటు తృతీయ స్థానంలో రవి బుధ గ్రహాల సంచారం వల్ల కుటుంబ జీవితం అభివృద్ధి బాట పడుతుంది. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులు బాగా వృద్ధిలోనికి వస్తారు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ధన నాణ్యాలకు లోటు ఉండదు. అనారోగ్యాల నుంచి ఉపశమనం లభిస్తుంది. కొన్ని ఒత్తిళ్ల నుంచి కూడా బయటపడతారు. మిథున రాశివారు ఈ రాశిలో గురు శుక్రులు ఉండటం, కుటుంబ స్థానంలో రవి బుధుల సంచారం వల్ల ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక వ్యక్తిగత సమస్యల పరిష్కారమై మనశ్శాంతి ఏర్పడుతుంది. కుటుంబంలో వైభవంగా ఆడంబరంగా శుభకార్యాలు వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. కుటుంబంలో కలిసి విహారయాత్రలు చేసే అవకాశం ఉంది. పిల్లల నుంచి శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆరోగ్యము చక్కబడుతుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సింహరాశి వారికి లాభస్థానంలో శుక్రగురులు, కుటుంబ స్థానంలో కుజుడి సంచారం వల్ల కుటుంబ జీవితం సమూలంగా మారిపోయే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. కుటుంబంలో శుభవార్తలు వింటారు. శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. వైవాహిక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ ఆదాయ వృద్ధిలోనే జరుగుతుంది పెరుగుతుంది. కన్యరాశి వారికి దశమ స్థానంలో గురు శుక్రులు, లాభస్థానంలో రవి బుధుల సంచారం వల్ల అనేక విధాలుగా ఆదాయము పెరుగుతుంది. కుటుంబంలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సమస్యలు పెరుగు తగ్గిపోతాయి. తులారాశి వారికి కూడా భాగ్యస్థానంలో గురు శుక్రులు, దశమ స్థానంలో రవిచంద్రుల కలయిక వలన చేసే ప్రతి ప్రయత్నము అద్భుతంగా ఉంటుంది. ఆదాయం ఎబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, సాన్నిహిత్యము పెరుగుతాయి. ఆస్తివాదాల పరిష్కారమే విలువైన ఆస్తిని సంపాదించుకుంటారు. ధనుసు రాశి వారికి సప్తమ స్థానంలో శుక్ర శుక్ర గురుల కలయిక వలన అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.